Hello, hi, welcome to Cini Muchatlu. నా పేరు సమ్రాట్. మీరు తెలుగు సినిమాలో విలన్ ఆంటీ క్యారెక్టర్ అంటే ఎవరిని గుర్తు చేసుకుంటారు? అఫ్ కోర్స్ ఎవరినండి, సూర్యకాంతం గురించే. సో ఈరోజు మనం మాట్లాడుకోబోయేది మన యాక్ట్రెస్ సూర్యకాంతమ్మ గురించే. ఆమె వాయిస్లో బాడీ లాంగ్వేజ్, ఎక్స్ప్రెషన్స్ అన్నీ కూడా స్క్రీన్ మీద చూస్తే మనకే భయం వేస్తుంది ఒక్కొక్కసారి. కానీ ఆ పవర్ఫుల్ పర్సనాలిటీ వెనకాల ఉన్న రియల్ లైఫ్ స్ట్రోమ్ మాత్రం చాలా మందికి తెలియదు. ఆమె లైఫ్ it self ఒక సినిమాలా ఉంటుందండి చెప్పుకుంటూ వస్తే, filled with pains, struggles and strengths. Suryakantham గారు 1924లో విజయవాడ దగ్గర చిన్న ఊరిలో పుట్టారు. తన 14వ ఏటే ఆవిడ ఆవిడ ఫ్యామిలీ మెంబర్స్ని కోల్పోయారు. Imagine that most of her siblings ఆవిడ కళ్ళ ముందే చనిపోయారు. ఒక స్మాల్ విలేజ్లో లిమిటెడ్ ఆపర్చునిటీస్తో ఆమె డాన్స్ అండ్ డ్రామాలో టాలెంట్ చూపించి ఫిలిం ఇండస్ట్రీలో ఎంటర్ ఇచ్చారు. బట్ ఈజీగా దొరికింది అని అనుకోకండి. ఆమె ఫేస్ మీద ఒక కార్ యాక్సిడెంట్ వల్ల పర్మనెంట్ స్కార్ అనేది వచ్చింది. అప్పట్లో ఎస్పెషల్లీ ఉమెన్స్కి లుక్ చాలా ఇంపార్టెంట్. కానీ ఆమె ఆ ఛాలెంజింగ్ని ఫేస్ చేసి కెమెరాకి ముందు నిలబడి నెగిటివ్ రోల్స్లో క్వీన్ లాగా నిలిచిపోయింది. యాక్టింగ్ అంటే జస్ట్ ఎక్స్ప్రెషనే కాదు, it's about emotional endurance too. సూర్యకాంతంకి during the shooting of the classic Rakta Sambandham cinema అప్పుడు ఈ మూవీలో సూర్యకాంతం గారు ఒక ఎమోషనల్ మదర్ రోల్లో యాక్ట్ చేశారు. గ్లిజరిన్ లేకుండా నిజమైన ఫీలింగ్స్తో సీన్ చేయటం స్టార్ట్ చేశారు. ఆ ఇంటెన్స్ పర్ఫార్మెన్స్ చూసి సూర్యకాంతం చాలా డీప్ ఎఫెక్ట్ అయ్యారు. She missed her lines, she broke down emotionally. అప్పటికే సెట్లో silent and tension atmosphere create అయింది. She even told the team that she want to walk out of the film. Imagine a strong woman like her who scared entire generation on screen. But NTR గారు ఇన్వాల్వ్ అవ్వటం వల్ల తను కాన్ఫిడెంట్ బ్యాక్ తెచ్చుకొని యాక్ట్ చేశారు ఆ మూవీలో. ఆ మూమెంట్లో not just as an actor but as an human బీయింగ్గా తను చాలా ఎఫెక్ట్ అయ్యారు. ఇండస్ట్రీలో అప్పట్లోనే type casting, gender bias, lack of recognition అని కూడా ఫేస్ చేశారు. ఆల్వేస్ విలన్ రోల్ చేయటం వల్ల రియల్ లైఫ్లో కూడా చాలా మంది తనని అలాగే చూసేవారు అండ్ డిస్టెన్స్ కూడా మెయింటైన్ చేసేవారు అని క్లోజ్ ఫ్రెండ్స్ అండ్ కొలీగ్స్ చెప్తూ వచ్చేవారు. సూర్యకాంతం ఆఫ్ స్క్రీన్లో చాలా soft hearted and humorous person అని చెప్పారు. ఆమె ఒకసారి హిందీ ఫిలిం ఆఫర్ని రిజెక్ట్ చేశారు, జస్ట్ because వాళ్ళకి ఆల్రెడీ సైన్ చేసిన యాక్టర్స్ని హర్ట్ చేయకుండా ఉండటం కోసం ఆవిడ హిందీ ప్రాజెక్ట్ని అయితే త్యాగం చేశారు.
ఆమె career full of up and downs and అప్లాస్తో నిండి ఉంది. But one thing is clear, Suryakantham కేవలం విలన్గా కాదండి, తను ఒక ఫైటర్గా అండ్ సింబల్ ఆఫ్ రెసిలియన్స్గా కూడా నిలిచారు. తెలుగు సినిమాలో తనలాంటి ఆర్టిస్ట్కి ప్రాపర్ రికగ్నైజ్ ఇవ్వడంలో తప్పు చేశాము, కానీ మనం యాక్సెప్ట్ చేయాల్సిందే. ఆమె రోల్స్, ఆమె ఇంపాక్ట్ జనరేషన్ జనరేషన్స్కి గుర్తుండిపోయినాయి. It's all about leaving a legacy and Suryakantham garu definitely did it.